అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 21 లేదా 24 నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు ఆమోదం అయితే తెలిపింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారానే కాకుండా మరొక పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మరియు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితా అనేది అందుబాటులోకి వచ్చింది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకుని ఏదైనా కూడా ప్రాబ్లమ్స్ ఉంటే మీకు మరి మళ్ళీ కూడా అవి క్లియర్ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఎందుకంటే పథకం ప్రారంభించినప్పుడు డబ్బులు పడితేనే మనకు తొందరగా పడినట్టు ఉంటుంది. మళ్ళీ కూడా డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పినా కూడా మళ్ళీ కొన్ని కారణాల వల్ల ప్రభుత్వం ఆ డబ్బులు వేయలేకపోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ అప్డేట్ అయితే చాలా ఇంపార్టెంట్ మీకు. ఈ యొక్క పథకం ద్వారా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తప్పకుండా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. దీంతోపాటు అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది, దానిపైన కూడా నొక్కండి. మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది, దానిపైన కూడా నొక్కితే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మీ derangula Mahesh ఛానల్ ద్వారా ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటుగా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను కూడా ప్రభుత్వం వేయబోతోంది. PM Fasal Bima Yojana, input subsidy రెండు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా వేస్తున్నామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం 20,000 రూపాయలను 20,000 రూపాయలలో భాగంగా తొలి విడత డబ్బులను వేయడానికి ఆమోదం అయితే తెలిపారు. మరి తొలి విడత కింద 7,000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతుందన్నమాట. అంటే జమ చేయబోతుంది అకౌంట్లోకి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను కంటిన్యూగా, ఎందుకంటే ఇప్పుడు తల్లికి వందనం విడుదలైంది, చాలామందికి ఇంకా డబ్బులు పడలేదు, అనేక కారణాలు ఉన్నాయి దీనికి. మరి నేను చాలా వీడియోస్లో చెప్పాను తల్లికి వందనానికి సంబంధించి కూడా, కానీ ఎవరు కూడా కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. మరి అటువంటి వారికి ఇప్పుడు డబ్బులు పడట్లేదు. ఇప్పుడు సచివాలయాల చుట్టూ కూడా తిరగాల్సిన అవసరం ఉంటుంది. మరి అటువంటిది లేకుండా రైతన్నలు జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇచ్చేదే తక్కువ సాయం మనకి ఇప్పుడు ప్రస్తుతానికి 7,000 రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి వేస్తూ ఉంది. కాబట్టి ఈ తక్కువ సాయాన్ని కూడా మీకు అకౌంట్లో పడకపోతే, మీ పక్కన రైతులకు కూడా మీకు పడకపోతే ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి మీకు విత్తనాలు కొనుక్కోవడానికైనా ఈ యొక్క 7,000 రూపాయలు ఉపయోగపడతాయి. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి, ఇవన్నీ కూడా చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను, ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక ముందుగా మనం ఇన్పుట్ సబ్సిడీ PM Fasal బీమా యోజనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్లోకి వెళ్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల అకాల వర్షాలు కురిశాయి. దాదాపు 1 లక్ష మందికి పైగా రైతులైతే తీవ్రంగా నష్టపోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. గతంలో మనకు గత ఖరీఫ్ సీజన్లో ఎర్రకాలువ పొంగి మనకు ఉమ్మడి గోదావరి జిల్లాలో ఎక్కువ శాతం మంది రైతులు నష్టపోయారు. కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అనమాట. మరి ఇటీవల అర్హులను గుర్తించడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులంతా కూడా మనకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతుల పంటలన్నీ కూడా మనకు గుర్తించడం జరిగింది. గుర్తించి ప్రభుత్వానికి నివేదిక పంపించారు. ఇక ప్రభుత్వానికి పంపించినటువంటి నివేదిక ప్రకారం ప్రభుత్వం PM Fasal బీమా యోజన అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇన్పుట్ సబ్సిడీ రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ లక్షకు పైగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మొన్న నష్టపోయినటువంటి ఏప్రిల్ మధ్యలో నష్టపోయినటువంటి రైతులకు అంటే ఉద్యాన పంటలు ఎక్కువగా నష్టపోవడం జరిగింది. మనకు అరటి కానీ పత్తి కానీ ఇవన్నీ కూడా నష్టపోయారు. మరి ఆ రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం 5.38 కోట్ల రూపాయలను విడుదల చేసింది. పరిపాలన అనుమతులు అయితే మంజూరు చేసింది. మరి అన్నదాత సుఖీభవ PM కిసాన్తో పాటుగా ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను కూడా జమ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది రైతులు ఉన్నారో వారందరికీ కూడా 5,38,00,000 రూపాయలను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోయిన రైతులందరికీ కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇక్కడ జమ అవడం జరుగుతుంది. మరి రైతు సేవా కేంద్రాల్లో జాబితా ఉంది. మీరు నష్టపోయి ఉంటే, రైతు కనుక మీరు పంట నష్టపోయి ఉంటే మీకు ఈ క్రాప్ డేటా ఆధారంగా ప్రభుత్వం అయితే ఈ పంట నష్టపరిహారాన్ని అంచనా వేసి దాని ప్రకారం మీకు ఇక్కడ లిస్ట్ అనేది విడుదల చేసి రైతు సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉంచడం జరిగిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి డేటా ప్రకారం ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఒకసారి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి అవకాశం లేదు. ఈ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి మీరు వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి చెక్ చేసుకుని అక్కడ మీకు డబ్బులు వచ్చాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఆ విధంగా చెక్ చేసుకోండి, మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రభుత్వం ఇప్పటికే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి ఈ నెల 21 లేదా 24న కేంద్ర ప్రభుత్వం విడుదల చేసేటువంటి పిఎం కిసాన్తో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవాన్ని కూడా విడుదల చేస్తుంది. మరి రెండు కలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, రెండు కలిపి 7,000 రూపాయల వరకు కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయబోతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నవారు, అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్న ప్రతి రైతన్న కూడా మనకు ఆల్రెడీ నేను చెప్పాను చాలా వీడియోస్లో, మరి ఈ వీడియోలో కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తాను. మొట్టమొదటిగా మీరు వేసినటువంటి పంటను ఈ క్రాఫ్ చేయించుకోవాలి. ఈ క్రాఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ క్రాఫ్ చేసుకోవడం వల్ల లాభాలు ఏంటి అని చూస్తే, ముఖ్యంగా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంభవించి మీరు కనుక పంట నష్టపోతే వ్యవసాయ సహాయకులు మీ పంట నష్టాన్ని అంచనా వేసేందుకు ఈ క్రాఫ్ అనేది ఉపయోగపడుతుంది. అంటే మీరు పంట వేసేటప్పుడే వ్యవసాయ సహాయకులు కనుక తెలియజేస్తే వారు ఈ క్రాఫ్ యాప్లో మీరు ఏ పంట వేశారు, ఎన్ని ఎకరాలు వేశారు అనేది నమోదు చేసుకుంటారు. తర్వాత మీకు ఏదైనా అధికంగా వర్షాలు పడి లేకపోతే పంట మరే విధంగా అయినా మీరు పంట నష్టపోతే అప్పుడు మళ్ళీ ఆ ఈ క్రాఫ్ ఆధారంగా మీరు ఎన్ని ఎకరాలు నష్టపోయారనే పంట నష్టాన్ని ప్రభుత్వం అంచనా వేసి వ్యవసాయ సహాయకులు ప్రభుత్వానికి పంపిస్తారనమాట. మరి అన్నదాత సుఖీభవ రావాలన్నా, పిఎం కిసాన్ రావాలన్నా, ఇన్పుట్ సబ్సిడీ రావాలన్నా ఈ క్రాఫ్ డేటా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ క్రాఫ్ అనేది చేసుకోండి మొట్టమొదటిగా. మరి రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీ లేకపోతే కనుక మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రావు. ఇక ఈకేవైసీ మీరు అనేక విధాలుగా చేసుకోవచ్చు, అనేక విధాలుగా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇంట్లో కూర్చొని చాలా సింపుల్గా ఈకేవైసీ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలనే డేటా వీడియో మన ఛానల్లో ఉంది, మీరు ఒకసారి derangula Mahesh ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. మరి మూడోదిగా చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే బ్యాంకు ఖాతాకు ఆధార్ లింక్ చేసుకోవడం. మరి ఇప్పుడు ప్రభుత్వం మనకు ఏ పథకానికి సంబంధించిన డబ్బులు వేసినా కూడా ఆధార్ బేస్డ్ పేమెంట్లే పడుతూ ఉన్నాయి. అంటే ఆధార్ లింక్ అయినటువంటి బ్యాంక్ అకౌంట్లకు మాత్రమే డబ్బులు వస్తాయి. ఒకవేళ ఆధార్ కనుక లింక్ కాకపోతే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు తిరిగి ప్రభుత్వానికి ఆ డబ్బులు వెనక్కి వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ యొక్క ఆధార్ లింక్ ఉందా లేదా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు అని చెప్పేసి చెక్ చేసుకోండి. మూడో పనిగా ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. మరి నాలుగోదిగా చూసుకుంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది రైతులు ఇంకా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోలేదని తెలుస్తూ ఉంది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ తప్పకుండా చేసుకోండి. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, అంటే పట్టాదారు పాస్ పుస్తకము లేదా 1B xerox, Aadhaar card xerox, ఇవి రెండు తీసుకుని వెళ్ళి మీరు రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు. మరి చివరిగా చేయాల్సింది ఈ నెల 20వ తేదీలోపు ప్రతి రైతన్న కూడా మీరు వేలిముద్ర వేయాలి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర వేస్తేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులు అందుబాటులో ఉండి వేలిముద్ర అనేది వేయించుకుంటూ ఉన్నారు. సర్వర్ ప్రాబ్లం వల్ల ఇటు అటు అవుతుంది, చివరిలో వెళ్ళొద్దు. 20 తారీఖు వరకు మాత్రమే సమయం ఉంది, మరొక వారం రోజులు మాత్రమే సమయం ఉంది. మీరు చివరిలో వెళ్ళి మళ్ళీ మీకు వేలిముద్ర రాదు, సర్వర్ బిజీగా ఉంటుంది, అప్పుడు చాలామంది వెళ్తారు. కాబట్టి మీరు ఇప్పుడే వెళ్ళండి. ఈరోజే వెళ్ళి మీరు ఈ ఈకేవైసీ అనేది అంటే ఈ వేలిముద్ర అనేది వేయండి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి. మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున చాలా పక్కాగా, చాలా క్లారిటీగా, ఏ సహాయము లేకుండా, ఎవరు ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మీకు నేరుగా జమ అయిపోవడం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,000 రూపాయలు వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద. మరి ఇన్పుట్ సబ్సిడీ కింద మీరు కనుక పంట నష్టపోయింటే మీకు ఎకరానికి 10,000 రూపాయలు అయితే వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.